రాజధాని ప్రాంతంలోని మందడం టిడ్కో గృహాలలో నివసిస్తున్న ప్రజలకు మంచినీటి సౌకర్యం లేక ఇబ్బంది పడడం తెలుసుకున్న మందడం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు నూతక్కి నాగకిషోర్ సొంత ఆర్థిక నిధులతో తన తండ్రి నూతక్కి శ్రీరామయ్య జ్ఞాపకార్థం ఈ గృహాల వద్ద సుజల మంచినీటి స్టాక్ పాయింట్ను ఆదివారం తాడికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మరియు జనసేన తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బేతపూడి విజయశేఖర్ వివరాలను మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతక్కి నాగకిషోర్, ఆలూరి సుబ్రహ్మణ్యం, పేరం రాములు, బెల్లంకొండ నరసింహారావు, బెజవాడ నరేంద్రబాబు, కొండెపాటి శ్రీహరిరావు, దామినేని శ్రీనివాసరావు, కారుమంచి నరేంద్ర, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల అనిల్, జమ్ముల హరికిరణ్, పులిచిన్న, జొన్నకోటి ఏడుకొండలు, మట్టుపల్లి గిరీష్, ఎం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అమరావతి రాజధాని ప్రాంతంలో మందడం శివారుగా టిడ్కో ఇళ్ళు దాదాపు 450 ఇళ్ళు ఇక్కడ నిర్మాణం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో టిడ్కో ఇళ్ళు నిరాదరణకు గురైనాయి. అనేక సమస్యలు వారిని చుట్టుముడుతూ ఉన్నాయి. కేవలం నిర్మించిన భవనాలకి రంగులు వేసుకోవటం తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. మా ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అమరావతి రోజు రోజుకి అభివృద్ధి సాధిస్తూ ఉంది. మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో టిడ్కో ఇళ్ల వాసులు ఎదుర్కొంటున్న సమస్యల్ని నేను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, ఆ సమస్యలు విన్న ముఖ్యమంత్రి గారు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారిని పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వారు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య మంచినీటి సమస్య. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి రోడ్ల సమస్య కూడా వచ్చింది. నీళ్ళన్నీ మునిగిపోయినాయి, రోడ్లు లేక ఇబ్బంది పడ్డారు. వీటన్నిటిని పరిష్కరింపు దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ శాంతి భద్రతల సమస్య కూడా ఉంది. చాలామంది అద్దెకునే వాళ్ళు కానీ లేకపోతే సొంత వాళ్ళు కానీ సాయంత్రం అయితే కొన్ని అసాంఘిక కార్యకలాపాలు కూడా జరుగుతున్నాయని నేను అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. మొదటిసారి పట్టణశాఖ మంత్రి నారాయణ గారు విజిట్ చేసినప్పుడు ఇక్కడ 2-3 మౌలికమైన సమస్యలు మనం గమనించడం జరిగింది. మొదటిది మంచినీరు, తాగునీరు సమస్య, 2 రోడ్లు, 3 సీవరేజ్ సమస్య. మురుగునీరు శుద్ధి కేంద్రాలు అయితే పెట్టారు కానీ అవుట్లెట్ కనెక్షన్స్ లేవు. ఈ 3 సమస్యల మీద దృష్టి సారించడం, అందులో భాగంగా స్థానిక పెద్దలు నూతక్కి నాగకిషోర్ గారు ఇక్కడ మంచినీటి సమస్యని సాల్వ్ చేయటాని కోసం, స్వచ్ఛమైన తాగునీటి, సురక్షిత తాగునీరు ఇవ్వటాని కోసం దాదాపు 9 లక్షల ఖర్చుతో స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ మంచినీరు సరఫరా చేసేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అది ఈ రోజున ప్రారంభోత్సవానికి రావటం చాలా సంతోషదాయకంగా ఉంది.
మందడం శివార్లో టిడ్కో ఇళ్లలో సురక్షిత మంచినీరు సంబంధించి పెద్దలు నా కిషోర్ గారి సహకారంతో ఈ రోజున వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు రావటం, గత వైసీపీ ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ళకి రంగులేసి వాటిని అసాంఘిక కార్యకలాపాల నిలయంగా మారిస్తే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆ టిడ్కో ఇళ్లను పేదలందరికీ అందించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించి పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.